హాయ్ అండి, నేను మీ గంగా. కూరలు బాగుండాలంటే అందులో వేసే కారం కూడా చాలా బాగుండాలి కదా. మసాలా కారం ఎలా చేయాలో కొలతలతో సహా చూపిస్తాను. కేజీ ఎండుమిరపకాయలు తీసుకున్నాను నేను. ఇందులో రకాలు ఉంటాయండి. వరంగల్ ఎండుమిరపకాయలు, గుంటూరు, కుంకొట్లు అని రకాల ఎండుమిరపకాయలు ఉంటాయి. మీకు నచ్చిన కారంగా ఉన్న ఎండుమిరపకాయలు తీసుకోండి. కేజీ కారానికి ఎంత మసాలా పడుతుందో చూపిస్తాను కొలతలతో సహా. కేజీ ఎండుమిరపకాయలకి పావు కిలో ధనియాలు, పావు కిలో పసుపు కొమ్ములు వేయాలి. 50 గ్రాముల జీలకర్ర, 25 గ్రాముల కుంకొట్లు అంటే ఇస్తారండి. నల్లగా చిన్నగా లుక్ లైక్ గసగసాలలాగా ఉంటాయి కానీ బ్లాక్. 25 గ్రాముల మెంతులు, 50 గ్రాముల ఆవాలు, 25 గ్రాముల గసగసాలు, 25 గ్రాముల మిరియాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క. 30 రూపీస్ అండ్ తీసుకుంటే సరిపోతుంది మసాలాకి. కేజీ మసాలాకి కారానికి 10 రూపాయలు అడిగినా వాళ్ళు ప్యాక్ చేస్తారు. కుంకొట్లు అంటే చూడండి చిన్నగా ఇలా ఉంటాయి ఇవి. ఇందులో వేసా కదా అవి. ఇవన్నీ బాగా కలయబెట్టుకొని ఎండుమిరపకాయలు వేరాగా, ఈ మసాలా దినుసులు వేరాగా ఎండబెట్టుకోవాలి. ఎండ అయితే చాలా బాగా తగలాలండి. మిరపకాయలు ఎంత ఎండితే కారం అంత బాగుంటుంది, పాడవకుండా ఉంటుంది, పురుగు పట్టకుండా ఉంటుంది, బూజు పట్టకుండా ఉంటుంది. కొంతమందికి త్వరగా పాడైపోతూ ఉంటుంది కారం. మిరపకాయలు ఇలా బాగా ఎండాలి. ఎండిన తర్వాత వెంటనే మనం మిల్లుకి తీసుకెళ్ళి కారం పట్టించాలన్నమాట. వాళ్ళు మిల్లులో చూడండి ఇప్పుడే ఆడించి తీసుకొచ్చారు. వాడు మిల్లులో ఆడించిన తర్వాత వాళ్ళు ఒక క్లాత్ వేసి దాంట్లో కారం వేసి ఆరబెడతారు. అది కొంచెం చల్లబడిన తర్వాత మనకి ఇస్తారు. మనం డబ్బాలో వేసి పట్టుకొస్తాం కదా క్యాన్లో, కానీ వేడిగా ఉంటుంది కాబట్టి మూత తీసి కాసేపు ఇలాగా కలపాలి. మూత వెంటనే పెట్టకండి, కొంతసేపు గాలికి అలా ఉంచేయాలి. అప్పుడే కారం ఎక్కువ రోజులు మన్నుతుంది. 3 మెంబర్స్కి ఇది 6 మంత్స్ వరకు కేజీ కారం వస్తుందండి. వెజిటబుల్లో కానీ నాన్ వెజ్కి కానీ ఈ కారం వేస్తే చాలా బాగుంటుంది. రసంకి కూడా ఇంకా మీరు ఏ ఐటెం వేయవసరం లేదు, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఒకసారి.